T R nine T V ముఖాముఖి కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈనాటి మన ముఖాముఖి కార్యక్రమంలో jai bharath national party మహిళా అధ్యక్షురాలు అనంతలక్ష్మి గారు మనతో ఉన్నారు. మరి ప్రస్తుతం రాజకీయాలతో అంతా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ హీటెక్కిపోతోంది. మరి ఈ రాజకీయ పరిణామాల మధ్య jai bharath national party ఏ విధంగా ముందుకు సాగుతుంది అనే అంశాన్ని వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి లక్ష్మి గారు, ఎలా ఉన్నారండి?
నమస్తే. నమస్తే అమ్మా. నమస్తే. హ్యాపీ.
జై భారత్ నేషనల్ పార్టీలో మహిళ మహిళ అంటే ప్రస్తుత సమాజంలో అందరూ చూడడానికి చేతులెత్తి మొక్కుతున్నారు. కానీ మహిళలు అన్ని రంగాలలో ఎన్నో వివక్షలను ఎదుర్కొంటున్నారు. వాళ్ళు బ్రతకడానికి పోరాడాల్సినటువంటి అవసరం, కొట్లాడాల్సినటువంటి ఆవశ్యకత ఏర్పడింది. ఈ నేపథ్యంలో మహిళా సాధికారత కోసం jai bharath national party అసలు ఎలాంటి ప్రణాళికతో వచ్చింది, అసలు మహిళలకి ఏం చేయబోతోంది?
మహిళలకైతే చాలా అత్యున్నతమైన పెట్టారమ్మా ఆయన. ఇప్పుడు మహిళలైతే బయటకు రావడానికి మీరు భయపడుతున్నారు, మీకు బతకడానికి అవకాశాలు లేవు, మాట్లాడడానికి అవకాశం లేదు, ఇల్లుని గెలిచి రచ్చను గెలవాలి అనే తీర్మానాల్లో కొంతమంది మహిళలు లోపలే ఉండిపోయారు. ఈ వెట్టి చాకిరీలు ఇవి మాని మన స్వతంత్రం అవ్వాలి అంటే పది చోట్లకి వెళ్ళాలి, పది విధి విధానాలు తెలుసుకోవాలి మనం బయటికి వెళ్ళి. మహిళ మహిళ అంటే ఏం హక్కు ఉంది మనకి, దాన్ని ఎలా మనం స్వీకరించాలి, మన మీదకి ఎవరైనా వస్తే ఎలాగ మనం తిప్పికొట్టాలి,
ప్రొటెక్షన్ ఎలా తీసుకోవాలి?
ఇవన్నీ కూడా ఇందులో పెట్టారు. ఎందుకు పెట్టారంటే ఆయన ఒక డిపార్ట్మెంట్ తీర్మానం అంతా ఇందులో దింపేశాడు ఆయన. ఈ వీళ్ళు ఉన్న వాళ్ళకి ట్రైనింగ్లు ఇస్తారు కదా వాళ్ళకి, ఈ మహిళలకి వీళ్ళకి ట్రైనింగ్ అంతా మన మహిళలకి ఇచ్చారు.
ఓకే, అంటే లేడీ పోలీసులకు ఇచ్చే ట్రైనింగ్ ప్రకారం
ఇది ఒక పెద్ద బేస్మెంట్గా ఆయన తయారు చేశారు. చాలా బాగుంది. ఆవేళ చదివారు, నేను మీటింగ్లో కూడా విన్నాను. కానీ ఇది మహిళలు మాత్రం ఇది గుర్తిస్తే తప్పకుండా మనం మళ్ళీ స్వతంత్రులు అవుతాం. మహిళలు అనేది అత్యున్నత స్థానాల్లో, అసెంబ్లీల్లో, పార్లమెంట్లో మనం తప్పకుండా కూర్చోవాలి. ఇప్పటికీ కూడా మొన్న కూడా మోడీ సారు లేడీస్కే ఇచ్చారు గవర్నర్లు ఇవన్నీ థర్టీ.
అవును, ముప్పై మూడు శాతం రిజర్వేషన్ వచ్చింది.
ఇది ఈ రిజర్వేషన్ అనేది ఒక మోడీ గారు చేయగలిగారు, తర్వాత జేడీ లక్ష్మీనారాయణ గారు చేస్తారు, నాకు నమ్మకం.
ఆ తర్వాత ఈయనే చేస్తారంటారు.
ఎందుకంటే ఇంకా ఎవరు చేయలేరమ్మా
అంటే అంత మోదీతో పాటు నిజాయితీ పరులు అంటారా వీరు కూడా?
నిజాయితీ పరులు. మోడీ నిజాయితీ పరులు, ఈయన నిజాయితీ పరులు అని కాదు. ఒక ఆయన ఏం చేస్తాడంటే మోడీ గారు మహిళలతోనే అమ్మలోంచే మేము మనం పుట్టాం. ఆ మహిళా మాతృమూర్తిని అనేది ఆయన బ్రెయిన్లో పెట్టుకున్నారు. ఫస్ట్ నిర్మలా సీతారామన్ మహిళలందరికీ ఫస్ట్ అధిక స్థానాలు ఇచ్చింది మోడీ గారు. ఏ పార్టీలో ఇచ్చారు చూపించండి, ఏ పార్టీలో ఇచ్చినా ఎలాంటి వాళ్ళు ఇచ్చారో చూడాలి సమాజం. అంచేతనని మహిళా మహిళా సాధికారితకి మించింది మోడీ గారి కన్నా మించినది అని నేను ఆయన విమర్శించను. ఆయన కన్నా ఇద్దరూ కలిపి కలిస్తే మన మహిళలకి చుట్టూ కవచం వేసుకున్నట్టే, ఆత్మరక్షణ ఉన్నట్టే మనకి.
అంటే మహిళలు ఆర్థికంగా ఎదగడానికి ఏమైనా కొత్త ప్రణాళికలు ఏమన్నా రూపొందించారా?
ఇప్పుడు పాత రోజుల్లో ప్రతి మహిళ కూడా ఏదో పని చేసుకుని బతికేవారు. ఇప్పుడు అలా కాదు.
ఓకే, కుటీర పరిశ్రమలు ఇంట్లో చిన్న
కుటీర పరిశ్రమలే కాదు, ఏదో సబ్బులు తయారు చేయడం కాదు, క్యాండిల్స్ తయారు చేయడమే కాదు, తర్వాత ఈ వస్త్రాలు చేనేత వాళ్ళు కాదు, మహిళలే ఎక్కువ, వాళ్ళు మహిళలే చేస్తారు ఎక్కువ కాదు. ఇవన్నీ కూడా అప్పుల్లో నేను చూశాను. పదకొండు సంవత్సరాల దాటి కూడా నేను విజిట్కి వెళ్ళేదాన్ని, చూసేదాన్ని. ఖాదీ విలేజ్ బోర్డు మహిళలే ఉండేవారు అందరూ కూడా. ఇవన్నీ కూడా ఈ పదకొండు సంవత్సరాలు బట్టి నాకు ఎక్కడ చూద్దామన్నా కనిపించలేదు. ఎక్కడ చూద్దామా కనుమ కనిపించ ఇంకంతే, ఇంక ఎక్కడా లేవు అలాంటి గురువు పరిశ్రమలు అంటే.
కనుమరుగైపోయాయంటారు.
అది కూడా ఒక పాయింట్ ఉంది చెప్తా. మన మహిళకి కొద్దిగా సపోర్ట్ ఇచ్చామా అనుకో, రేపు అన్నరోజు ఓటేసేటప్పుడు వీళ్ళు లొంగరని వాళ్ళని అణగదొక్కేశారు. ఉన్నాయి అన్నీ గవర్నమెంట్ పథకాలు ఉన్నాయి. సబ్బులు తయారు చేయడమే కాదు, క్యాండిల్సు, అగరబత్తి ఇవన్నీ కూడా తయారు చేయించే వాళ్ళం మేము మా సొసైటీస్ ద్వారా.
చిన్న చిన్న పరిశ్రమలు,
పరిశ్రమలు, టైలరింగు, రెడీమేడ్ గార్మెంట్స్ ఇవన్నీ లేడీస్కి సంబంధించినవి. ఒక్క లేడీకి అప్పుడు ఒక జాకెట్ కుట్టుకుంటే పది జాకెట్లు కుట్టిన ఇంట్లో పది కే ఐదు ఆరు కేజీలు బియ్యము, ఉపాధి. మగవాడితో సమంగా కష్టపడేది లేడీ, మగవాడితో సమంగా చాకరీ చేసేది లేడీ, మగవాడితో సమంగా లేచి ఆయన కన్నా ముందు లేచి చక్కదిద్దుకునేది లేడీ.
ఇంట్లో పని చేస్తూ అటు
ఇంత లేడీల్ని శుభ్రం అణగదొక్కి ఎక్కడ లేడీ అనే లేకుండా చేసి పారేస్తారు. ఎవరో తనకు నచ్చిన వాళ్ళ టికెట్టు, తనకు నచ్చిన వాళ్ళే వలస పార్టీ వాళ్ళ టికెట్లు. ఎవరికమ్మా ఏమి మనం వెళ్ళిపోతూ ఉంటాం దారిలో. మా ఏరియా గ్రామీణ ప్రాంతాలు చెప్తున్నాం. ఆవిడ చుట్ట కాలుస్తూ కూర్చుంటుంటుంది. ఆవిడ నాలుగు ముక్కలు చెప్తుంది. ఆ నాలుగు ముక్కలు మనకు పనిచేస్తాయి. అది వాల్యుబుల్ వర్డ్స్ అవి. అమ్మా ఈ రా ఈ ఏరియాలో బతకగలమా, ఏం చేయగలము, ఈ ప్రభుత్వాలు వచ్చాయి, మనం ఏం చేస్తాం, ఆవిడ చుట్ట కాలుస్తుందని మనం వదలకూడదు. ఆ పాయింట్స్ మనం క్రాస్ చేసుకోవాలి. అది మనం వాళ్ళు మాట్లాడలేరు, ప్రజల్లోకి వెళ్ళి మనం మాట్లాడాలి. ఆ స్వతంత్రం ఎప్పుడు వస్తుంది? స్వతంత్రం కోల్పోయాము. స్వతంత్రం అనేది ఆడవాళ్లకు ఉంది అంటే అబద్ధం. అంచేత గౌరవనీయులైన మోడీ గారు మళ్ళీ వస్తారు. గౌరవనీయులైన జేడి లక్ష్మీనారాయణ గారు టార్చ్ లైట్తో వచ్చారు. ఆ గుర్తుకు ఓటేస్తే మళ్ళీ మనం మహిళలం
చక్రం తిప్పొచ్చు అంటారు.
తిప్పుతాం, కొంగు తిప్పుతాం, ప్రజల్లోకి వెళ్తాం, నువ్వెంతని ఎదిరిస్తాం.
మరో ఝాన్సీ లక్ష్మీబాయి ముందుకు వస్తుందంటారు.
ఝాన్సీ లక్ష్మీబాయి లాంటి వాళ్ళు చాలా పెద్ద పెద్ద మహాతల్లులు లాంటి వాళ్ళు వస్తాము. నెక్స్ట్ అనేది ఇంకోటి ఆత్మరక్షణ మహిళలకు ఉందా?
ప్రస్తుత సమాజంలో అయితే కరువు.
కరువు. ఆత్మరక్షణ గురించి మేము ఎన్జిఓ తరపున ఏం చేసేవాళ్ళం అంటే కరాటే నేర్పించేవాళ్ళం మహిళలకి. ఆడు అలా చేయబట్టుకున్నా నాలుగు దెబ్బలు కొడితే వాడు వదలన్నా వదులుతాడు. అవన్నీ ఏమైపోయాయి? స్పోర్ట్స్ ఏమైపోయాయి? ప్రతి టెన్నిసే కాదు, ప్రతి ఇదే కాదు, ప్రతిదీ కూడా మహిళలకు సంబంధించినవి అవన్నీ. అవన్నీ ఉన్నాయా? ఎక్కడన్నా వింటున్నామా? ఒక్క క్రికెట్ తప్పితే ఏవో పెడతాడు, అది తప్పితే పేదవాళ్ళకి అనేది ఏమన్నా సపోర్ట్ కార్యక్రమాలు చేస్తున్నారా వీళ్ళు? ఎవరు చేశారు? ఎవ్వరూ చేయలేదు. అంచేత ఫండ్స్ లేవు అంటున్నారు, ఫండ్స్ తెచ్చుకుంటున్నారు అన్ని కార్యక్రమాలకి. అన్ని మహిళల మీదే ఎక్కువ తెస్తారు, మహిళలకు వాట్ల దాని మీదే ఎక్కువ అధికారాలుగా ఉన్నట్టుగా చూపెడతారు, మహిళల్ని అణగదొక్కుతారు. ఎక్కడ స్వతంత్రం ఉంది? మన స్వతంత్రులమా? మహిళలుగా అర్ధరాత్రి వెళ్ళి మన ఇంటికి రావాలంటే కారులో వచ్చినా ఎవడు కొడతాడో అని భయమైన భ్రాంతులతో బతుకుతున్న మహిళా లోకం మాది. ఈ మహిళలను ఎవరు గుర్తిస్తున్నారు? మహిళ మహిళగానే ఉండిపోయింది. మహిళ అత్యున్నత స్థానంలో నిలబడాలి అంటే ఇలాంటి జేడీ లక్ష్మీనారాయణ పార్టీ ఇలాంటి వాళ్ళు వస్తే కొన్ని ట్రైనింగ్ ప్రోగ్రామ్స్, కొన్ని అవేర్నెస్లు, మహిళ ఒక మాతృమూర్తిని చూపించగల వ్యక్తి ఫస్ట్ ఆయన, సెకండ్ ఈయన వస్తే జరుగుతుందని నా ఆశ.
ఓకే.
అది.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic.
మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.